కంకోల్ వాక్సన్లో మా ఆయన పేరు సంగమేష్, వాక్సన్లో పనిచేస్తాను. 4 సంవత్సరాల నుంచి ఇక్కడనే పనిచేస్తున్నాడు. ఆ రోజు నైటే అనేసి అని చెప్పి వచ్చిండు. సండే రోజు సాయంత్రం, రోజు సండే నైట్ 3 వరకు, నైట్లో 3 గంటల వరకు ఉన్నారు అనేసి అని అన్నారు. ఆ తర్వాత లేరు అనేసి అని చెప్పారు. ఇప్పటి వరకు కూడా ఏదనేసి అని చెప్పట్లే వాళ్ళు. ఒకసారి అంటారు గోడ దుంకి వెళ్ళిండ్రు అనేసి అని ఒకసారి అంటారు, ఒకసారి పిడిసొచ్చి పడిపోయారు అని ఒకసారి అంటారు, కడుపు నొప్పి వచ్చిందని ఒకసారి అంటారు. ఏది కూడా ఆయనకు లేదు. ఏ ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం అయితే ఆయనకు లేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేస్తుండు?
4 సంవత్సరాల నుంచి ఇక్కడనే చేస్తున్నాడు.
మీ ప్రాపర్ ఎక్కడ అంటే?
మరి హైదరాబాద్లో ఉన్నాం కానీ అప్పుడు లాక్డౌన్ ఇక్కడనే వచ్చినాం, అమ్మ వాళ్ళ దగ్గరనే ఉంటున్నాము. 4 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నాం, ఇంట్లోనే చేస్తున్నాడు. 4 సంవత్సరాల నుంచి కూడా ఇంట్లోనే చేస్తున్నాడు.
అంటే పని చేసేటప్పటి నుంచి ఇక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి కానీ ఏదన్నా కానీ అట్లా మీకు ఏమని
ఏమని చెప్పలేదు సార్. ఏం ఇబ్బంది ఉంది నాకు ఎవ్వరు కూడా ఇట్లా ఏమని కూడా అనట్లే. అట్లా ఉంటే కూడా చెప్తారు కదా, అట్లా కూడా చెప్పలే, ఎప్పుడు కూడా చెప్పలే. మంచి రోజు డ్యూటీకి వెళ్తుంటే రోజు వస్తుండే, మళ్ళీ వారం నైట్ ఉంటుంది, వారం డే ఉంటుంది. ఆ రోజు డే నైట్ చేసుకుంటాడు. ప్రతి వారం కూడా డే నైట్ అనేసి అని చేసుకుంటాడు.
ఇప్పుడు పోలీసులు కూడా వచ్చారు కదా, వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు మరి మీతో? ఇప్పుడు మేనేజ్మెంట్ కానీ పోలీసులు కానీ మీతో ఏం మాట్లాడారు ఇప్పుడు?
వాళ్ళు కూడా ఇప్పటి వరకు ఏమని చెప్పలేదు సార్. మళ్ళీ నిన్న వీళ్ళు, మేము మొన్నటి నుంచి ఇక్కడ వచ్చి కూర్చుంటే నిన్న వచ్చినప్పుడు 4 గంటల వరకు చూస్తాము, చూసిస్తాము అనేసి అని అన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఏది నొల్లి చేయకుండా మీరు 4 గంటల వరకు ఇస్తాము అనేసి అని అన్నారు. ఇప్పటి వరకు కూడా ఏ విషయం కూడా తెలుస్తలేదు సార్. వెళ్తాము అనేసి అని అంటే మేము వెళ్ళనీయమన్నారు. మేము వెళ్తాం చూసుకుంటాం అనేసి అని అంటే ఒకవేళ చనిపోతే కూడా మీరు తీసుకొని వస్తారా అని కూడా ఇట్లా కూడా అని అన్నారు సార్.